Hi friends, welcome to my channel. నేను మీ బెజవాడ సూర్యాని మాట్లాడుతున్నా. ఈరోజు ఫ్యామిలీతో కలిపి మన విజయవాడలో స్థాపించిన డెబ్బై రెండు అడుగుల మట్టి వినాయకుడిని దర్శించుకోవడానికి ఫ్యామిలీతో బయలుదేరాం. ఇది మన చిట్టినగర అమ్మవారి గుడి, శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి సన్నిధి అండి. ఆ, చూసారా ఫ్రెండ్స్ ఎంత ట్రాఫిక్ జాము. ఇవాళ ఆదివారం కాబట్టి ఆ, అందరూ వినాయకుడిని చూడటానికి, దర్శించుకోవడానికి వెళ్తుంటారు. సో అందుకే ఈ ట్రాఫిక్ ఫుల్గా ఉంది. ఇది మన విజయవాడ సొరంగం మార్గం నుంచి వెళ్ళే దారి అండి. ఆ, తొమ్మిదో రోజు కాబ అవడం కాబట్టి వినాయకుడిని చాలా మంది నిమజ్జనం తీసుకెళ్తున్నారు. కుర్రోళ్ళు కానీ పిల్లలు కానీ ఎంతో ఆనందంతో డ్యాన్స్లు చేసుకుంటూ ఆ ఊరేగింపు తీసుకెళ్తుంటారండి. ఇంకేంటి, మనం దగ్గర పడ్డాం. లైటింగ్స్ చూసారా ఎంత ఆనందంగా ఫ్యామిలీస్ చాలా మంది వెళ్తూ ఉంటారు. ఆ దగ్గరకు వచ్చామండి మనం వినాయకుడిని చూడడానికి. ఉమ్, కుర్రోళ్ళు ఎంతో సందడిగా ఉందండి ఇక్కడ. ఫుల్ చెప్పాలంటే లైటింగ్స్ అదర కొట్టేశారు. ఇంకా ఇవాళ ఆదివారం కాబట్టి ఇంకా చెప్పక్కర్లేదండి, చాలా మంది వినాయకుని చూడడానికి వస్తుంటారు. సో ఇది మన వినాయకుడు స్థాపించే సితారా సెంటర్ దగ్గర ఆర్టీసీ కాలనీ అండి ఇది. ఆ ప్లేస్ లో మన డెబ్బై రెండు వినాయ అడుగుల మన వినాయకుడిని స్థాపించారు డుండి సేవా సమితి వాళ్ళు. ఆ తల్లి మహాదేవ్. ఇది మన సెవెంటీ టూ అదే డెబ్బై రెండు అడుగుల వినాయకుడు ఎంట్రన్స్ అండి ఇది. చూడండి ఎంతో మంది సందడి సందడిగా ఈ తొమ్మిదో రోజు కాబ తొమ్మిదో రోజు అవ్వడం ప్లస్ విజయవాడ ఆదివారం కుదరడం చూసారండి. ఎంతమంది జనం, ఎంతమంది జనం, సందడి అంతా ఇక్కడే ఉంది. ఆ చిన్న కూతుర్ని ఆ పెద్ద కూతుర్ని పట్టుకొని నడుచుకుంటే వెళ్తుంటే మా ఆవిడ వెనకాల షూట్ చేస్తుంది. లైటింగ్ లో అసలు కనబడ్డాడండి మీకు డెబ్బై రెండు అడుగుల మన వినాయక స్వామి. మన వరదలు అవడం వల్ల ఇలాగ స్టేజ్ అనేది అలంకరించారండి. చూడండి ఎంత అందంగా ఉన్నాడు స్వామి దూరం నుంచి. ఇంకా మీకు దగ్గరికి వెళ్ళి చూపించడానికి ట్రై చేస్తానండి. చాలా మంది సెల్ఫీలు వీడియోలు తీస్తూ ఉన్నారు. ఇక్కడ ఎలా ఉందంటే వినాయకుని గురించి నచ్చిన వాళ్ళ కన్నా ఈ వీడియోలు ఫోటోలు తీసుకునే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, ఇంక్లూడింగ్ నేను కూడా అనుకోండి. కానీ భక్తి భావంతో వచ్చానండి.
మన డెబ్బై రెండు అడుగుల వినాయక
వచ్చినప్పుడు కూడా మీకు వీడియో ద్వారా చూపిద్దామని నా చిన్న ప్రయత్నమే అండి.
తొమ్మిదో రోజు వినాయక పూజ జరుగుతుంది. సో అందుకోసం చూపించడం జరుగుతుంది.
అసలు చాలా మంది ఫ్యామిలీస్ ఎంతో హ్యాపీగా ఆయన దర్శించుకోవడం జరిగిందండి. లైటింగ్లో మా అమ్మాయి చూసారండి ఆయన ఎంత. ఓకే అండి, ఇంకా దర్శనం అయిపోయిందండి, తిరిగి వెళ్ళిపోతున్నాం. మీకు ఇంకొక వినాయకుడిని మీకు చూపిద్దామని మరొక దగ్గరికి వెళ్ళి మీకు చూపిద్దామని ప్రయత్నం చేస్తున్నానండి. ఆ వినాయకుడిని కూడా మీకు చూపిస్తానండి.
అందరూ కలిసి ఒకేసారి చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్కి. కైలాసానికి వినపడాలా? జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. భక్తంటే ఏదైనా ఇలాగే ఉండాలి. జై బోలో గణేష్ మహారాజ్కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా,
బయటకు వచ్చేస్తున్నాం మనం.
ఇదే భక్తి మెయింటైన్ చేయండి. అలాగే కొద్ది కొద్దిగా ముందుకు
చూడాలనుకున్నామండి, మా ఫ్యామిలీ మొత్తం నన్ను అడిగారు. ఈరోజు ఆదివారం కుదిరింది. బై బై వినాయక. డెబ్బై రెండు అడుగుల మన ఫస్ట్ టైం విజయవాడలో స్థాపించడం చూసాం, తిరిగి వెళ్ళిపోతున్నాం. సో ఫ్రెండ్స్, మళ్ళీ మీకు ఇప్పుడు కైలాస్ పర్వతంలో డెకరేషన్ చేసిన వినాయకుని చూపించడం కోసం అక్కడికి వెళ్తున్నానండి. మీకు అది చూపిస్తాను.
ఎంత అందంగా డెకరేట్ చేశారు చూసారండి. ఎవడమ్మా జాగా
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇంకో మరొక వినాయకుని చూపించడానికి చెప్పాను కదండి.
ఏదైనా తెలుగు వాళ్ళు పండగలంటే ఆనందం.
ఆ వెళ్ళే దారి ఏంటి ఇది. లైటింగ్స్ చూడండి ఎంత డెకరేషన్ చేశారో, చాలా అందంగా.
సో ఇది చూసా పొద్దున్నే
ఫస్ట్ ఎంట్రన్సే ఎదరగొట్టేశారండి. నిజమైన కైలాస పర్వతానికి వెళ్ళేటప్పుడు ఎదురయ్యే మరి చెట్లు అసలు చాలా డెకరేట్ చాలా అందంగా చేశారండి.
అలా ప్రొఫైల్కి వెళ్తున్నాం.
ఎక్స్పెక్ట్ చేయాలా ఈ విధంగా చేశారని. నేను లోపల నుంచి వెళ్తుంటే ఆ లైటింగ్స్ కానీ, ఆ
ఓ స్కెల్టన్,
మంకీ చూడండి, ఇంకొక ఈశ్వరుని బాబా బాబా ఏముంది అండి, ఏముందండి.
బా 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 ఏముందండి ఏముందండి, కైలాసం వచ్చినట్టే. సూపర్ కదా
కొంచెం కైలాస పర్వతంలో ఆ గణేష్ గణేష్ని చూసినట్టుగానే ఉందండి. చాలా అందంగా డెకరేషన్ చేశారండి. చాలా హ్యాపీగా సంతోషంగా ఉందండి ఈరోజు మాత్రం. ఎంత అందంగా ఉన్నారు స్వామి. బయటకు వచ్చే వే అండి ఇది. ఇలా ఫ్యామిలీతో ఈరోజు అలాగా నంది సుబ్బ ఈ బయట చూడండి, అసలు చిన్నపిల్లలు ఎంత అందంగా, ఎంతెంత చాలా చాలా బాగుందండి.
అసలు ఎంత అందంగా డెకరేషన్. అలా వెళ్ళొద్దాం. అదే ఎగ్జాక్ట్ అటు నుంచి
ఓకే అండి, ఇదే ఇంకా.
ఇది మన వినాయక చవితి. ఓకే.